ప్రస్తుతం ట్రైబల్ ఆఫీస్ వద్ద ఉన్నాం. టీచర్లందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారిని అడిగే ప్రయత్నం చేద్దాం.
ఇవి Tribal welfare డిపార్ట్మెంట్ సంబంధించి పాఠశాలని ఏజెన్సీలో ఉంటాయండి. దాదాపు పదహారు జిల్లాల పరిధిలో ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్లో దాదాపు ఐదు వేల ఆరు వందల మంది ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. అయితే గత రెండు సంవత్సరాల నుండి ఈ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలని, అలాగే ప్రమోషన్ పోస్టులు ఫిల్ చేయాలని చెప్పేసి ఎన్నిసార్లు ప్రార్థన చేసినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. పైకి మాత్రం గిరిజన సంక్షేమం, ఏజెన్సీ ప్రాంత అభివృద్ధి అని చెప్పేసి మాటలు చెప్పుకుంటూ ఆ గిరిజన బిడ్డలకి చదువు నేర్పే దాంట్లో, వాళ్ళు బడ్జెట్ కేటాయించే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం చాలా ఘోరంగా వైఫల్యం చెందిందని చెప్పక తప్పదు. ఎందుకంటే పిల్లలకు మెను ఇస్తున్నారు కానీ నాణ్యమైన విద్యను అందించాలంటే ఉపాధ్యాయులు కావాలి. కానీ ఉపాధ్యాయ పోస్టులు నానాటికి ఖాళీ అవుతున్నాయి, రిటైర్ అయిన అట్నే రిటైర్ అవుతున్నారు తప్ప కొత్త పోస్టులు భర్తీ చేసే పరిస్థితి లేదు. అందుకే ఈ డిపార్ట్మెంట్ వంటి పోస్టు మొత్తాన్ని భర్తీ చేయాలని రెండు వేల పన్నెండులోనే హాస్టల్స్ అన్నింటినీ కన్వర్టెడ్ పాఠశాలకు మార్చారు. ఇప్పటికి పది సంవత్సరాలు దాటిపోయింది, కానీ ఒక్క ఉపాధ్యాయ పోస్టు భర్తీ చేయలేదు. ఇందా మా ఎస్టీఎఫ్ఐ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు చెప్పినట్టుగా గతంలో కిరణ్ కుమార్ గారు రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఇరవై వందల యాభై ఆరు పోస్టులు మంజూరు చేశారు. కానీ ఆ పోస్టులు ఆర్ఎంఎస్ఏ ఆమోదం లేదని చెప్పేసి వాటిని కూడా చేసుకోలేదు. ఇవాళ రాష్ట్రంలో మిగతా స్కూళ్ళలో పండిట్ పీటీ పోస్ట్ మొత్తం అప్గ్రేడ్ చేశారు. కానీ ఈ డిపార్ట్మెంట్ నుండి నాలుగు వందలు పండిట్ పీటీ పోస్ట్ మాత్రం అప్గ్రేడ్ చేయకుండా మూడు సంవత్సరాల నుంచి ఉపాధ్యాయులు అలాగే ఉండి ఆర్థిక లాస్ అవుతూ ఏజెన్సీలో ఎలాంటి రవాణా సౌకర్యం లేని ప్రాంతంలో పనిచేసిన ఉపాధ్యాయులకి కనీసం ఒక ప్రమోషన్ కూడా ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం లేదు. అలాగే కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళని పర్మనెంట్ చేయట్లేదు, వాళ్ళు మినిమం బేసిక్ పే కూడా ఇవ్వట్లేదు. వాళ్ళందరూ కూడా గిరిజన తెగ చెందిన విద్యార్థులే, ఉపాధ్యాయులే. కాబట్టి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలని అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం చాలా ఘోరంగా వైఫల్యం చెందింది. కాబట్టి మీ విసిగి వేసారిపోయే ఇవ గత్యంతరం లేక ఇవాళ అన్ని ప్రాతినిధ్యాలు చేసిన తర్వాత ముట్టడికి పిలిపించాము. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో బయలుదేరినటువంటి మా కేడర్ మొత్తాన్ని ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి జైళ్ళలో నిర్బంధిస్తూ ఉన్నారు. నిర్బంధించిన మా పోరాటం ఆగదు, మేము చేసేది శాంతియుత పోరాటమే. మాకు సమస్యలు పరిష్కారం చేయాలి తప్ప మేమేదో ఆఫీసులు మేము ధ్వంసం చేసేవాళ్ళం కాదు. మేము సామాజిక స్పృహ ఉపాధ్యాయ సంఘం మాది. కాబట్టి ఇవాళ అన్నింటినీ దాటుకొని ఇక్కడ వచ్చినటువంటి వందలాది ఉపాధ్యాయులు కూడా ఎందుకు వచ్చారంటే మా బాధ అలా ఉంది, మా బాధ చెప్పుకోవడానికి ఇక్కడ ఆఫీస్ ఉంది కాబట్టి ఇక్కడ చెప్పడానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం కూడా సంవత్సరాల తరబడి ఆఫీసులో తిష్ట వేసుకొని కూర్చున్నారు తప్ప ఒక్క సమస్య పరిష్కారం చేయట్లేదు. ఆర్థిక లావాదేవీలతో ముడిపడిన సమస్యలు మాత్రం చేసుకుంటున్నారు తప్ప ఇవాళ అకాడమిక్ స్టాండర్డ్ చూడాల్సినటువంటి అధికార పోస్టులు ఏవైతున్నాయో వాటిని భర్తీ చేయట్లేదు. ఇవాళ ట్రైబల్ ఎంఈఓ పోస్టు కానీ, ట్రైబల్ డిఈఓ పోస్టులు కానీ, ఇవాళ డైట్ కాలేజీల పోస్టులు కానీ ఏమీ చేయట్లేదు. సంక్షేమం చూడాల్సిన అధికారులు అకాడమిక్ సైడ్ చూస్తున్నారు. అంటే ఏటీడీ వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ డీడీలు తిష్ట వేసుకొని కూర్చొని స్కూళ్ళలో వాళ్ళు చదువు ఎట్టన పోని పిల్లలు విద్యాపరంగా నష్టమైపోతున్నారని చెప్పేసి ఉపాధ్యాయ సమస్యలు ఉండాలి అని చెప్పేటువంటి జ్ఞానం లేని వాళ్ళు అధికారులు కూర్చొని ఇక్కడ కూర్చోవడం చాలా దౌర్భాగ్యం. కాబట్టి ఈ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము ఇక్కడికి వచ్చాం. ఈ స్థాయిలో ఇప్పటికీ ఈ సెలవుల లోపే ఈ రోజు రేపటిలోనే షెడ్యూల్ కనుక రిలీజ్ చేయకపోతే, బదిలీ ప్రమోషన్ షెడ్యూల్ రిలీజ్ చేయకపోతే ఖచ్చితంగా మరో పెద్ద పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కోరుకుంటూ thank you.
Tribal welfare commissionerate tribal welfare కంటే వాళ్ళ వెల్ఫేర్ కోసమే చూసుకుంటున్నట్టుగా అధికారుల పనితీరున్నది. గత సంవత్సర కాలంగా ఇరవై ఒక్క రిప్రజెంటేషన్లు ఇచ్చాం ఈ డిపార్ట్మెంట్కు, ఒక్క సమస్య కూడా పరిష్కరించట్లేదు. రకరకాల కారణాలు చెప్తూ వాయిదాలు వేస్తున్నారు తప్ప కేవలం ఐదు వేల మంది కోసం ఒక కమిషనరేట్ ఉన్నది. ప్రభుత్వానికి ఇవాళ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఐదు వేల మంది ఉపాధ్యాయులు విద్యారంగాన్ని పర్యవేక్షించడానికి ఉన్న కమిషనరేట్కు పదోన్నతులు ఇవ్వడానికి తీరిక దొరకట్లేదా? ఇవాళ పదోన్నతులు ఇవ్వద్దని చెప్పి ఎందుకు ఈ కమిషనరేట్ అధికారులు కక్షగట్టారో అర్థం కావట్లేదు. లక్ష మంది ఉపాధ్యాయులు ఉన్న జిల్లా పరిషత్తులో పదోన్నతులు జరుగుతాయి, గురుకులాల్లో పదోన్నతులు జరుగుతాయి. మరి గిరిజన సంక్షేమ శాఖలో ఉండే గిరిజన ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇవ్వడంలో ఎందుకు ఇంత వివక్షత కోరుతోంది? అది ప్రభుత్వ తరపున ఉన్న వివక్షతన, అధికారులో ఉన్న చులకన భావం అనేది వాళ్ళ తేల్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. కానీ ఈ పోరాటానికి మరి ప్రభుత్వం పోలీసు బలాన్ని ఉపయోగించి రాకుండా ఉపాధ్యాయులను అడ్డగించింది. ఇవాళ ఒక్కరోజు అడ్డగించవచ్చు, మేము తలుచుకుంటే ఉపాధ్యాయులుగా ఒకవేళ ఉధృతమైన పోరాటాలు చేయాలనుకుంటే ప్రభుత్వాలు పోలీసులు ఆపలేవు. కాబట్టి పరిస్థితులు తీవ్రత ముదరక ముందు వచ్చిన అడిగిన సమస్యలు పరిష్కరించాలి. ఇలా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారికి కలిసాం, గిరిజన స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఘోష్ గారికి కలిసాం, వారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. Even single day, one day, two days అన్నారు. కానీ నెలలు గడిచిపోతూ ఉన్నాయి, రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, ఎప్పుడు పరిష్కరిస్తారని చెప్పి వాళ్ళు నిలదీయడానికి వస్తూ ఉంటే ఉపాధ్యాయులు ఇక్కడికి రాకుండా అడ్డగిస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామిక ప్రభుత్వం కాదు. ఇలా మరి నియంతృత్వంతో మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే విధానాలను అవలంబిస్తే తప్పనిసరిగా ఉపాధ్యాయుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని మీ మీ ద్వారా గుర్తు వేస్తూ ఉన్నాను ప్రభుత్వానికి.
ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని ఈరోజు నిరసన వ్యక్తం చేశారు. వీడియో జర్నలిస్ట్ జేపీఆర్తో శరణ్య.